ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తాము, సంవత్సరం లోపల డిసెంబర్ ట్వంటీ ఫోర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము, సుమారు నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ ఏవైతే ఇచ్చామో వాటి దిశ కూడా మరి అమలు మొదలు పెడతామని చెప్పి ఈ రకంగా అనేక రకాల హామీలు ఇచ్చారు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల telangana రాష్ట్రంలో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. రైతుకు సాయం చేస్తాము, ఉద్యోగాల భర్తీ విషయంలో ఆ రోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హైదరాబాద్ లో అశోక్ నగర్ లైబ్రరీ దగ్గరికి వచ్చి అనేక రకాలుగా ఆశలు నిరుద్యోగుల్లో రేకెత్తించి ఈ టీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగులకు మోసం చేస్తుంది, మేము అధికారంలోకి వస్తే మీ అందరి ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి
అనేక రంగాలలో పూర్తిగా ఈ యొక్క పరిపాలన వైఫల్యం గత పద్నాలుగు నెలల నుంచి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే ఈ ఎన్నికలు, ఈ యొక్క శాసన మండలి ఎన్నికలు ప్రజల తీర్పు ఏదైతున్నదో కాంగ్రెస్ పార్టీ వైఫల్యానికి వ్యతిరేకంగా తీర్పు రానున్నది. విద్యావంతులు కీలక పాత్ర పోషించాలని ఈ రాష్ట్రంలో రానున్న రోజుల్లో మరి ఈ యొక్క ఎన్నికల ద్వారా కూడా మరింత మద్దతు భారతీయ జనతా పార్టీకి ఇచ్చినట్లయితే రానున్న రోజుల్లో telanganaలో BJP బలపడుతుంది. telangana ప్రజా సమస్యల మీద ఈ యొక్క శాసన మండలి ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ ఉద్యమ బాట నడుస్తుంది. తప్పకుండా అది ఉద్యోగస్తుల సమస్యలు కానీ, అది ఉపాధ్యాయుల సమస్యలు కానీ, అది నిరుద్యోగుల సమస్యలు కానీ, అది రైతుల సమస్యలు కానీ, బడుగు బలహీన వర్గాల సమస్యలు కానీ, telangana అభివృద్ధి సమస్యలు కానీ రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఉద్యమ బాటలో ముందుకెళ్తుంది.